అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు చెప్పుకుంటున్న టాపిక్ వచ్చేసి నిజమైన విశ్వాసం పట్ల వైముఖ్యత ధోరణి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎలా అనేది దాని గురించి మాట్లాడుకుందాం. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. నిజ విశ్వాసం పట్ల విముఖత లేక పలాయనం వినాశనానికి హేతువు. ఎందుకంటే నిజ విశ్వాసమే ప్రయోజనకరమైన ఆచరణకు బలవర్తమైన ప్రేరకం. నిజ విశ్వాసాన్ని వీడిన మనిషి సంశయాలకు, మూఢనమ్మకాలకు లోనైపోతాడు. కొన్నిసార్లు ఈ మూఢనమ్మకాల అంధకారం అతనిపై దట్టంగా అలుముకొని సుఖసౌఖ్యాలతో జీవించే అతని శక్తి సామర్థ్యాలను సైతం కబళించి వేస్తుంది. కడకు అతని బ్రతుకు అతని కొరకు దుర్భరమైపోతుంది. చివరకు అతను తన జీవితాన్ని చాలించి ఈ దుర్భర స్థితి నుంచి విముక్తి పొందాలనుకుంటాడు. ఆఖరికి ఆత్మహత్యకైనా వెనుకాడడు. నేడు నిజ విశ్వాసాల మార్గదర్శనానికి నోచుకోకుండా ఉన్న చాలా మంది పరిస్థితి ఇదే. నిజ విశ్వాసాల ప్రాబల్యం లేని సమాజం పశుప్రాయమైన సమాజమే. అటువంటి సమాజంలో సౌభాగ్యవంతమైన జీవితానికి కావలసిన కారకాలన్నీ చచ్చుబడిపోయి ఉంటాయి. ఆ సమాజంలో భౌతిక జీవితానికి కావలసిన వనరులు పుష్కలంగా ఉన్నప్పటికీ అవి చాలా వరకు మనిషిని వినాశనం వైపు నెట్టివేస్తూ ఉంటాయి. అవిశ్వాసుల సమాజం అలాంటి పెక్కు ఉదాహరణలు లభిస్తాయి. ఎందుకంటే సమాజంలోని భౌతిక కారకాలకు, వనరులు సరైన దిశ నిర్దేశం చేసినప్పుడే వాటి ద్వారా లబ్ధి చేకూరుతుంది. నిజ విశ్వాసం పట్ల మరే ఇతర వస్తువు వాటికి సరిగ్గా దిశ నిర్దేశం చేయజాలదు. అల్లాహ్ ఇలా సెలవిస్తున్నాడు: ఓ ప్రవక్తలారా! పరిశుద్ధ వస్తువులు తినండి, సదాచరణ చేయండి. ఇంకా ఈ విధంగా ఉపదేశించారు. ఇంకా మేము దావూదకు మా తరపు నుండి గొప్ప అనుగ్రహాన్ని ప్రసాదించాము. ఓ పర్వతాల్లారా! అతనితో కలిసి స్తోత్రగానం చేయండి, స్తోత్రగానం చేయండి అని ఆజ్ఞాపించాము. పక్షులను కూడా ఇదే విధంగా ఆదేశించాము. ఇంకా అతని కొరకు మేము ఇనుమును మెత్తబరిచాము. పరిపూర్ణమైన కవచాలను నిర్మించు, వాటి కడియాలను తగు విధంగా అమర్చు. ఇంకా మీరంతా సదాచరణ చేయండి, మీరు చేస్తున్నదంతా నేను గమనిస్తున్నాను అని ఆదేశించాము. ఇంకా మేము సులైమాన్ కోసం గాలిని అదుపులో ఉంచాము. దాని ప్రొద్దుటి ప్రయాణ గమ్యం ఒక మాసానికి, సాయంత్రపు గమ్యం కూడా ఒక మాసానికి సమానంగా ఉండేది. ఇంకా మేము అతని కొరకు కరిగిన రాగి ఊటను ప్రవహింపజేశాము. ఇంకా అతని ప్రభువు ఆజ్ఞపై జిన్నాతులు అతని చెప్పుచేతల్లో ఉండి అతని ముందరే పనిచేసేవి. వారిలో ఎవరు మా ఆజ్ఞను ఉల్లంఘించినా మేము వాడికి జ్వలించే అగ్నిశిక్షను చవి చూపిస్తాము. వారు, ఆ జిన్నులు అతని కోసం అతను కోరిందల్లా చేసిపెట్టేవారు. ఎత్తయిన కట్టడాలు, ప్రతిమలు, కోనేరులాంటి గంగాళాలు పొయ్యిలపైనే స్థిరంగా ఉండే డేషలు. ఓ దావూదు కుటుంబీకులారా! ఇందుకు కృతజ్ఞతగా సదాచరణ చేయండి. నా దాసులలో కృతజ్ఞతాపూర్వకంగా మసలుకునేవారు బహు కొద్ది మంది మాత్రమే. అందుకే భౌతిక శక్తితో పాటు విశ్వాస శక్తి కూడా ఎంతో అవసరం. ఎందుకంటే వైముఖ్య ధోరణి మూలంగా ఈ శక్తి గనక అధర్మ విశ్వాసాల వైపు ఆకర్షింపబడి భౌతిక శక్తి నుండి వేరుపడిపోతే ఆ భౌతిక శక్తి పతనానికి, వినాశనానికి సాధనంగా పరిణమిస్తుంది. నేడు మనం ధర్మరాహిత్య అవిశ్వాస దేశాలను చూస్తున్నాం. అవి భౌతికంగా కళ్ళు చెదిరే ప్రగతిని సాధించాయి. కానీ అవి నిజ విశ్వాస భాగానికి నోచుకోలేకపోయాయి. నిజ విశ్వాసం పట్ల విముఖతకు పలు కారణాలున్నాయి. వాటిని గురించి తెలుసుకోవటం ఎంతైనా అవసరం. వాటిలో కొన్నింటిని ఇక్కడ పొందుపరుస్తున్నాము, తెలుసుకోండి. నిజ విశ్వాసం గురించి తెలియకపోవటం. నిజ విశ్వాసాలను గురించి తెలుసుకునే జిజ్ఞాస సన్నగిల్లటం లేదా వాటి పట్ల తగు శ్రద్ధ కనబరచకపోవటం చేత నిజ విశ్వాసం అంటే ఏమిటో తెలియని పరిస్థితి ఏర్పడుతుంది. ఈ జ్ఞానలేమి విముఖతకు దారితీస్తుంది. కడకు ఒక నవతరం ఉనికిలోకి వస్తుంది. దానికి నిజ విశ్వాసం ఏమిటో, అది ఏ విషయాల నుండి వారిస్తుందో బొత్తిగా తెలిసి ఉండదు. తత్ఫలితంగా అది ధర్మాన్ని అధర్మంగా, అధర్మాన్ని ధర్మంగా భావిస్తుంది. హజ్రత్ ఉమర్ బిన్ ఖత్తాబ్ రజియల్లాహు అన్హు చెప్పినట్లు ఇస్లాంలో అజ్ఞానం యొక్క చెడుగులను పసిగట్టలేని జనులు పుట్టుకు వచ్చినప్పుడు ఇస్లాం యొక్క ఒక్కొక్క శృంఖలం తెగిపోతుంది. తాతల తండ్రుల వైఖరి కోసం, దీని కోసం దురభిమానంతో వ్యవహరించటం. తమ పూర్వీకుల వైఖరి అధర్మమైనదని తెలిసి కూడా దానిపైనే పాతుకుపోవటం. వారి వైఖరికి ప్రతికూలంగా ఉన్నదానిని అది సత్యబద్ధంగానే ఉన్నప్పటికీ విడనాడటం. ఆ విషయాన్ని అల్లాహ్ ఇలా సెలవిస్తున్నాడు. అల్లాహ్ అవతరింపజేసిన గ్రంథాన్ని అనుసరించండి అని వారికి చెప్పినప్పుడల్లా మా తాతలు తండ్రులు అవలంబిస్తూ ఉండగా చూసిన పద్ధతినే మేము పాటిస్తాము అని వారు సమాధానం ఇస్తారు. వారి పూర్వీకులు ఒట్టి అవివేకులు, మార్గవిహీనులైనప్పటికీ వీళ్ళు వారినే అనుసరిస్తారన్న మాట. అంధానుసరణ అంటే సరైన ఆధారాలు, నిదర్శనాల గురించి తెలుసుకోకుండా నే అఖీదా విషయంలో లోకుల మాటలను గుడ్డిగా నమ్మటం, వారు చెప్పినట్లుగా చేయటం. ఉదాహరణకు ఖురాన్, హదీసులకు వ్యతిరేకంగా వ్యవహరించిన జహ్మియ్యా, ముతజిలా, అషఅరా, సూఫీ తదితర వర్గాల వారు. ఆ వర్గాల వారు తమ పూర్వీకుల్లో మార్గవిహీన నాయకులను గుడ్డిగా అనుసరించారు. తత్ఫలితంగా వారు మార్గభ్రష్టులైనారు. నిజ విశ్వాసాలకు బహుదూరం వెళ్ళిపోయారు.
ఈ వైముఖ్య దశ నుండి కాపాడుకునే మార్గమేది? నిజ విశ్వాస ప్రాప్తికై దైవ గ్రంథం, దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారి సంప్రదాయం వైపునకు మరలాలి. తొలి కాలపు సజ్జనులు అంటే సలఫే సాలిహీన్ కూడా తమ నిజ విశ్వాసం కోసం ఈ రెండు మూలాధారాలపైనే ఆధారపడేవారు. పూర్వకాలపు జనుల విశ్వాసాలు ఏ ఏ పద్ధతుల ద్వారా సంస్కరించబడ్డాయో తర్వాతి వర్గాల వారి విశ్వాసాలు కూడా ఆ పద్ధతుల ద్వారానే సంస్కరించబడతాయి. దాంతో పాటే మార్గవిహీన జాతుల విశ్వాసాలేమిటో కూడా తెలుసుకోవాలి. అలాగే వారి సందేహాలు, సంశయాలేమిటో కూడా తెలుసుకోవాలి. తెలుసుకున్నప్పుడే వాటిని నివృత్తి చేయటానికి, వాటి గురించి ఇతరులను సాధనపరచటానికి అవకాశం ఉంటుంది. విద్యార్థనకు సంబంధించిన వివిధ దశలలో తొలికాలపు సజ్జనుల అఖీదా గురించి అవగాహన చేసుకునే తరగతులను ఏర్పాటు చేయాలి. వీలైతే వాటిని పాఠ్యాంశాలలో ఒక భాగంగా చేర్చాలి. ఈ సబ్జెక్టుపైయే నిశిత దృష్టితో పరీక్షలు నిర్వర్తించాలి. పాఠ్యాంశాలలో కేవలం సన్మార్గములైన వారి పుస్తకాలనే ఉంచాలి. మార్గవిహీనులైన లోనైన సూఫీ, ముబ్తదియీన్, జహ్మియ్యా, ముతజిలా, అషఅరా తదితర వర్గాల పుస్తకాలను దూరంగా ఉంచాలి. కాకపోతే విషయాన్ని తెలుసుకునే ఉద్దేశంతో ఆ పుస్తకాలను చదవచ్చు. ఆ పుస్తకాలలో ఉన్న సత్య విరుద్ధమైన, అధర్మమైన విషయాలను ఖండించాలి. వాటిని గురించి ప్రజలకు జాగృతపరచాలి. సత్యధర్మ బోధకులు సంస్కరణ సంకల్పంతో నడుం బిగించాలి. సలఫే సాలిహీన్, తొలికాలపు మహనీయుల అభిమతం గురించి క్షుణ్ణంగా ప్రజలకు విశదీకరించాలి. ఈ విధానం పట్ల విముఖత చూపేవారు మార్గవిహీనతను ఖండించాలి.
ఎన్నో కుటుంబాలు సరైన మార్గదర్శకత్వానికి నోచుకోకపోవటం. ఇది కూడా ఒక ముఖ్య కారణమే. ఎందుకంటే నేడు ఎన్నో కుటుంబాలకు సరైన మార్గదర్శకత్వం లభించటం లేదు. ఈ నేపథ్యంలో ప్రవక్త మహాశయుల వారి ప్రవచనం గమనించదగినది. ఆయన ఇలా అన్నారు: పుట్టే ప్రతి శిశువు సహజ ధర్మం ఇస్లాంపైనే పుడుతుంది. అయితే దాని తల్లిదండ్రులు దానిని యూదునిగానో, క్రైస్తవునిగానో, మజూసీ అగ్నిపూజారిగానో తయారు చేస్తారు. అందుకే పిల్లవాని భావజాలాన్ని, ఆలోచనా సరళిని తీర్చిదిద్దటంలో తల్లిదండ్రుల పాత్ర కీలకమైనది.